Hi everyone, this is Prasad. గురుకుల ఉద్యోగాల గురించి అనేక మందిలో అనేక అపోహలు ఉన్నాయి. సో ఇప్పటికీ చాలామంది అడుగుతుంటారు, ఈ గురుకుల ఉద్యోగం సాధించిన అభ్యర్థులు కూడా అడుగుతుంటారు, సార్ ఇది గురుకుల ఉద్యోగం అనేది పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగమా, దీంట్లో జాబ్ సెక్యూరిటీ అనేది ఉంటుందా, అండ్ గురుకులాల్లో నైట్ డ్యూటీస్ ఉంటాయి, ఇలాంటి అనేక అపోహలు ఉన్నాయి. బట్ యాక్చువల్గా సమస్యలు ఉన్న మాట వాస్తవమే, కానీ ఇది అంత ప్రమాదకరమైనది కాదు. సో ఈ గురుకుల ఉద్యోగం అనేది 100% ప్రభుత్వ ఉద్యోగము. సో దీంట్లో ఖచ్చితంగా జాబ్ సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఇంకా కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ ఆ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాలు కూడా ఉన్నాయి. సో తొందరలోనే వాటికి సంబంధించినటువంటి పరిష్కారాలు మనకు దొరుకుతాయి. సో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి, అభ్యర్థులు ఏమనుకుంటున్నారు, దీని గురించి ఉన్న అపోహలు, వాస్తవాల గురించి చర్చిద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఎక్కువగా ఇబ్బంది పడుతున్న అంశము, చెప్తున్న అంశం ఏంటంటే, విద్యాబోధనలో నిమగ్నం అవ్వాల్సిన ఉపాధ్యాయుల్ని ఎక్కువగా వార్డెన్ డ్యూటీస్ కానీ నైట్ డ్యూటీస్ కానీ వాటి వల్ల వీళ్ళు సఫర్ అవుతున్నారు. సో టీచింగ్ మీద ఫోకస్ చేయలేకపోతున్నారు అని అయితే ఇదైతే అపోహ అవుతుంది. సో దీని గురించి ఆలోచిస్తే యాక్చువల్గా టీచర్స్ అనేవాళ్ళు స్కూల్లో 9 to evening 4 or 5 వరకే ఉంటారు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళి ఫ్రీగా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారు అని అనుకుంటారు జనాలుగా యాక్చువల్గా. సో జెన్యున్గా వర్క్ చేసే టీచర్స్ వాళ్ళు ఆఫ్టర్ 5 ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా పిల్లల గురించి ఆలోచించాల్సి ఉంటుంది. అది ఎలా అంటే నెక్స్ట్ డే చెప్పాల్సిన లెసన్ ప్రిపేర్ అవ్వడం, దానికి సంబంధించినటువంటి టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ తయారు చేసుకోవడం. ఆల్రెడీ వాళ్ళకి సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉంటుంది కదా, మళ్ళీ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఏముంటుంది అంటే ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే అప్డేటెడ్ ఎగ్జాంపుల్స్ ఇవ్వడానికి లేదా సబ్జెక్ట్ని ఈజీ వేలో పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, టెక్స్ట్ బుక్లో ఉన్నది యాజ్ ఈజ్గా చదవడానికి టీచర్ అవసరం లేదు. పిల్లాడు సొంతంగా చదువుకున్నా చదువుకుంటాడు. కానీ వాటిని అక్కడ ఉన్న కాన్సెప్ట్ని సింప్లిఫై చేసి కొత్త అప్డేటెడ్ ఎగ్జాంపుల్, వాటికి పిల్లల నిజ జీవితానికి దగ్గరగా ఉన్న ఎగ్జాంపుల్ ఇలా ఇవ్వాలి అంటే దాని గురించి ఖచ్చితంగా టీచర్ చదవాలి, దాని గురించి ఆలోచించాలి, రిలేటెడ్ టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ తయారు చేసుకోవాలి, ప్రీవియస్ డే ఎగ్జామ్ పెడితే ఆ పేపర్ కరెక్షన్ చేసుకోవాలి, లేదా నెక్స్ట్ డే ఎగ్జామ్ పెట్టాలనుకుంటే దాని క్వశ్చన్ పేపర్ తయారు చేసుకోవాలి. ఇలా పిల్లల్ని ఎవాల్యుయేట్ చేయడానికి క్లాస్లో ఎవరు ఎలా ఉన్నారు, ఆ పేపర్ కరెక్షన్ చేసిన తర్వాత వారిలో ఉన్న మిస్టేక్స్ని ఐడెంటిఫై చేయాలి, ఆ మిస్టేక్స్ని నెక్స్ట్ డే పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పే విధంగా ఇలా రకరకాల అంశాల మీద టీచర్ చాలా వర్క్ చేయాల్సి ఉంటుంది. సో ఈ టీచర్స్కి అడిషనల్గా నైట్ డ్యూటీస్ కానీ ఇంక ఇతరత్ర డ్యూటీస్ అలాట్ చేయడం వల్ల పిల్లల గురించి టీచర్ అనేవాడు కంప్లీట్గా ఆలోచించకుండా విద్యా ఇతర అంశాల మీద టీచర్ ఎక్కువ ప్రెజర్ తీసుకోవాల్సి వస్తుంది. సో ప్రభుత్వం దీని గురించి ఆలోచించాలి. దీని గురించి ఆల్రెడీ ఉపాధ్యాయ సంఘాలు గురుకుల ఎస్పెషల్లీ గురుకుల ఉపాధ్యాయ సంఘాలు ఇప్పటివరకు పటిష్టంగా లేకపోవడం అనేది ఒక ప్రధాన సమస్యగా ఉండేది. కానీ ఇప్పుడు ఈ గురుకుల ఉపాధ్యాయుల సంఖ్య దాదాపు 25,000 నుంచి 30,000కు చేరుకోబోతుంది. ఎందుకంటే గత రెండు నోటిఫికేషన్లో ఒక 10 నుంచి 15 వేల మంది ఉపాధ్యాయులు ఆల్రెడీ రిక్రూట్ అయ్యారు. ఇప్పుడు ఒక 8,000 మంది, గతంలో ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళు మొత్తం కలిసి ఒక 30,000 మంది వరకు గురుకుల ఉపాధ్యాయులు కాబోతున్నారు. కాబట్టి వీళ్ళది ఒక బలమైన యూనియన్గా ఉంటుంది. ఖచ్చితంగా వీళ్ళ వాయిస్ ప్రభుత్వం వింటుంది. ఎమ్మెల్సీ ఎలక్షన్లు కానీ ఇతరత్ర అనేక చోట్ల వీళ్ళ ప్రాబల్యం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా గురుకుల బోర్డు ప్లస్ ప్రభుత్వం గురుకుల ఉపాధ్యాయుల సమస్యలు ఖచ్చితంగా వింటుంది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ వార్డెన్స్ నియామకం అనేది జరుగుతుంది. సో కాబట్టి దాన్ని చాలా పెద్ద సమస్యగా భావించకండి. గురుకులాల్లో అలాంటిది ఏం జరగదు. రెండోది, గురుకులలో ఉద్యోగం అనేది పర్మనెంటా కాదనే డౌట్ ఎందుకు వస్తుందంటే, వీళ్ళకి వచ్చే శాలరీ సొసైటీ అకౌంట్ నుంచి వస్తుంది కాబట్టి, ఈ ట్రెజరీ అకౌంట్ నుంచి రాకుండా, అంటే మిగతా ఉద్యోగులకు ట్రెజరీ అకౌంట్ నుంచి వస్తుంది, వీళ్ళకి సొసైటీ అకౌంట్ నుంచి వస్తుంది. సో దీనివల్ల కొద్దిమందిలో అపోహ ఏముందంటే, ఇది ఒక సొసైటీ ఉద్యోగం, లైక్ ఆర్టీసీలో ఉద్యోగం, లైక్ ఇంకా ఇతరత్ర కార్పొరేషన్లలో ఉద్యోగం లాంటిది, ఇది పూర్తిగా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేది కాదు అనే అపోహ ఉంది. కానీ ఉచిత విద్య అనేది పూర్తిగా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేది కాబట్టి సొసైటీలు కూడా ప్రభుత్వంలో భాగమే. ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి రిప్రజెంటేషను ప్రభుత్వానికి వెళ్ళింది. ప్రభుత్వం దీన్ని పాజిటివ్గా ఆలోచించి, సో సొసైటీ నుంచి కాకుండా ఏదైతే ట్రెజరీ అకౌంట్ ఉంటుందో ట్రెజరీ అకౌంట్ నుంచి శాలరీస్ ఈ గురుకుల ఉపాధ్యాయులకు వచ్చే విధంగా తొందరలోనే చర్యలు తీసుకుంటారని కూడా ఆల్రెడీ గురుకులాల్లో పనిచేస్తున్న సీనియర్ టీచర్స్ నుంచి మనం తెలుసుకోవడం జరిగింది. ఇంకొకటి, ఇక్కడ డిఫరెంట్ సొసైటీస్కి డిఫరెంట్ టైమింగ్స్ ఉన్నాయి. ఒక్కొక్క సొసైటీ సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళకి నచ్చిన విధంగా టైమింగ్స్ అనేవి మారుస్తున్నారు. ఒక సొసైటీలో మార్నింగ్ 7, 7:30కే క్లాసెస్ స్టార్ట్ అవుతాయి, 3:30కే అయిపోతాయి. ఇంకో సొసైటీలో 9 to evening 4:35, ఇలా డిఫరెంట్ ఒక సొసైటీలో నైట్ డ్యూటీస్, నైట్ అక్కడ వార్డెన్ డ్యూటీ చేసిన వాళ్ళకి నెక్స్ట్ డే హాలిడే ఇస్తున్నారు, ఇంకో సొసైటీలో ఇవ్వట్లేదు. అండ్ సెకండ్ సాటర్డే అనేది వర్కింగ్ డేగా ఉంది. ఇలా అనేక సమస్యలు ఉన్నాయి. కానీ అన్ని సమస్యలకు పాజిటివ్గా మనకన్నా ముందు పనిచేస్తున్నటువంటి టీచర్సు వాళ్ళు కృషి చేస్తున్నారు. ఆ కృషికి ప్రభుత్వం పాజిటివ్గా రెస్పాండ్ అయ్యింది. ప్లస్ అడిషనల్గా మళ్ళీ ఇంకో 8,000 మంది మనము, 8-9 వేల మంది మనం వెళ్ళి వాళ్ళతో పాటు జాయిన్ అవుతున్నాం కాబట్టి మన వాయిస్ అనేది ప్రభుత్వానికి కొంచెం వినిపిస్తుంది. ఎట్లా అంటే ఎక్కువ మంది ఇప్పుడు ఒకరిద్దరి బాధను ప్రభుత్వం అంత సీరియస్గా తీసుకున్నా తీసుకోకపోయినా ఒక 30,000 మంది ఉద్యోగులు దీని గురించి సఫర్ అవుతున్నారంటే వీళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ఖచ్చితంగా ప్రభుత్వం ముందుకు వస్తుంది. అదేవిధంగా మనం మిగతా ఉద్యోగ సంఘాలతో, ఉపాధ్యాయ సంఘాలతో అందరితో కలిసి మనము ముందుకు వెళ్తాం కాబట్టి ఈ 30,000 మందికి సంబంధించినటువంటి సమస్య పరిష్కారం కోసం ఇతర ఉపాధ్యాయ సంఘాలు కూడా ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. సో నైట్ డ్యూటీకి సంబంధించినటువంటి అపోహలు, శాలరీకి సంబంధించి ప్రభుత్వం పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగమా, పాక్షికంగా ప్రభుత్వ ఉద్యోగమా, దీనికి ఉద్యోగ భద్రత ఉంటుందా ఉండదా, దీనికి సంబంధించి ఇంకొకటి డిఫరెంట్ సొసైటీలో డిఫరెంట్ టైమింగ్స్ ఉండడం ఇదొకటి. ఈ మూడు ప్రధానంగా అభ్యర్థుల్లో ఏదైతే ఈ అనుమానాలు రేకెత్తడానికి అవకాశం కల్పిస్తున్నాయి. బట్ వాటన్నింటి పరిష్కారంగా ఆల్రెడీ మనకన్నా ఇప్పుడు మనమంటే ఇప్పుడు వెళ్ళబోతున్నాం, కానీ మనకన్నా ముందు పనిచేస్తున్నటువంటి టీచర్స్ దీని గురించి ఎప్పటి నుంచో ఫైట్ చేస్తున్నారు. సో వాళ్ళు ఆల్రెడీ దీన్ని సాధించే దశకు వచ్చారు. సో దీంట్లో వాళ్ళతో పాటు మనం కూడా జాయిన్ అవుతాయి ఒకరికొకరు అన్నట్టు ఇంకా ఈ సమస్య బలంగా ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది. ప్రభుత్వాలు ఖచ్చితంగా దీని మీద పాజిటివ్ డిసిషన్ తీసుకుంటాయి. వార్డెన్స్ రిక్రూట్ అవుతారు. టైమింగ్స్ అనేవి అన్ని ఇప్పుడు 5 సొసైటీలు 5 డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ కాకుండా common time table, common rules and regulations రావడానికి అవకాశం ఉంది. ఆ 5 సొసైటీలుగా విభజించి డిఫరెంట్ డిఫరెంట్ సొసైటీలుగా పిల్లల్ని తీసుకున్నప్పుడు వాళ్ళు ఏ ఉద్దేశంతో తీసుకున్నారో తెలియదు. బట్ ఇక్కడ పిల్లల్లో పార్షియాలిటీ లేకుండా, అంటే ఈ సొసైటీలో అందరు ఇలాంటి పిల్లలు ఉంటారు, మైనారిటీ అంటే మైనారిటీ స్కూల్ అలాంటి పిల్లలు, ఇలా ఇదొకటి పార్షియాలిటీగా అది కనిపించకుండా సో ప్రభుత్వం దీని గురించి ఆలోచించి ఇప్పుడు వీళ్ళు ఇంటర్నేషనల్ మోడల్ అన్నారు, మండలానికి ఒక మన యువ వికాసంలో భాగంగా మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ తీసుకొస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ 6 గ్యారంటీలు పెట్టడం జరిగింది. మరి ఆ మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ తీసుకొస్తే అది ఎలా మారుతుంది, ఇది ఎలా మారుతుంది, ఈ ఉపాధ్యాయులను సో ఎటు షఫిల్ చేస్తారు అనేది భవిష్యత్తు కాలంలో మనం చూడాలి. సో ఇప్పటికైతే గురుకుల ఉపాధ్యాయుల ఉద్యోగం గురించి ఏదైనా అపోహ ఉంటే ఈ అపోహని ఇక్కడితో తొలగించండి. మీకు వచ్చింది దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది, దాన్ని కళ్ళకద్దుకొని స్వీకరించాలి. కానీ ఇది ఇలా ఉంది అలా ఉంది అని టేస్ట్ గురించి ఇక్కడ ఆలోచించద్దు. సో మీలో ఇంతకన్నా మంచి ఉద్యోగం సంపాదించే కెపాసిటీ ఉంటే ఖచ్చితంగా కష్టపడి ఇంకొక ఉద్యోగం సంపాదించుకోండి, దాంట్లో తప్పులేదు. కానీ వచ్చిన ఉద్యోగం ఇది బాగుంటుందా బాగుంటుందా ఎవరో చెప్పిన దాన్ని నమ్మి మీరు అనవసరంగా ఆందోళనకు గురి కాకండి. సో మీ ఉద్యోగానికి భద్రత ఉంటుంది, ఉద్యోగానికి ఇది పూర్తిగా ప్రభుత్వ ఉద్యోగము, దీంట్లో ఎటువంటి అభద్రతా భావంకి లోనవ్వాల్సిన అవసరం లేదు. ఇక అడిషనల్ వర్క్ గురించి చూసుకుంటే మీరు ఒకవేళ ప్రైవేట్ స్కూల్లో పనిచేసిన టీచర్లు అయితే మీకు తెలిసి ఉంటుంది. ప్రైవేట్ స్కూల్లో ఒక టీచర్స్ని మల్టిపుల్ సబ్జెక్ట్స్ చెప్పమంటారు, ప్లస్ 7 నుంచి 8 పీరియడ్లు, ఒక్క మ్యాక్సిమం ఒక లీజర్ పీరియడ్ దొరికే స్కూల్స్ చాలా 90% అలాగే ఉంటాయి. 2 లీజర్స్ వచ్చే స్కూల్స్ ఒక 10% కూడా ఉండవు. 90% స్కూల్స్లో ఒకటే ఒక లీజర్ ఉంటుంది. ఫుల్ డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మీరు వర్క్ చేస్తూనే ఉండాలి. అండ్ వీళ్ళకి అడిషనల్ డ్యూటీస్ చాలా ఉంటాయి, రెస్పాన్సిబిలిటీస్ అంటే లైక్ వాళ్ళు ఒక్కొక్క దానికి ఇన్ఛార్జ్ ఉండాలి. ఇంకా దాని గురించి చెప్పనవసరం లేదు. ప్రైవేట్ స్కూల్లో పనిచేసిన టీచర్స్కి గురుకులాల్లో పనిచేయడం చాలా అంటే చాలా ఈజీ. ప్రైవేట్ స్కూల్లో వాళ్ళ టార్చరు, వాళ్ళు మనతో ఎంత పని చేపించి ఎంత శాలరీ ఇస్తారు అది కూడా ఆలోచించుకోండి. మరి ప్రభుత్వ ఉద్యోగము మనకు మంచి జీతం ఇచ్చి మనల్ని మంచి పొజిషన్లో సొసైటీలో గుర్తింపిస్తుంది. అలాంటప్పుడు పని చేయడానికి మనం సిద్ధంగా ఉండాలి. అది స్టార్టింగ్ కొన్ని రోజులు కావచ్చు, కొన్ని సంవత్సరాలు కావచ్చు, కష్టమైనా భరించాలి. ఎందుకంటే ఒక 10,000 20,000 ఇవ్వడానికే ప్రైవేట్ స్కూల్స్ మనతోని బండ చాకిరీ చేపిస్తుంది. అక్కడ ఇష్టపడి కష్టపడి చేసేసినాం. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది, నీకు సొసైటీలో మంచి గుర్తింపు ఇచ్చారు, మంచి శాలరీ ఇస్తున్నారు. ఇక్కడ ఒక గంట 2 గంటలు ఎక్కువ పనిచేయడానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనేది నా ఉద్దేశం. సో కాబట్టి ఈ ఉద్యోగాన్ని హ్యాపీగా స్వీకరించండి, కష్టం అనుకోకుండా ఇష్టంగా పనిచేయడం ప్రారంభించండి. అప్పుడు ఆటోమేటిక్గా ప్రతిదీ కూడా ఈజీగా అనిపిస్తుంది. ఎప్పుడైతే మనం కష్టంగా ఉంది, ఇది మనల్ని ఏదో ఇబ్బంది పెడుతున్నారు, ఈ గురుకుల వ్యవస్థ అనేది బాగాలేదు అనే నెగిటివ్ ఫీలింగ్లో ఉంటే మాత్రం ఖచ్చితంగా అది ఇబ్బందికరంగా అనిపిస్తుంది. అరే ఇంతకన్నా ఎక్కువ కష్టం చేసిన వాళ్ళం, ఉద్యోగం కోసము ఆకలి కడుపుతో చదువుకున్న వాళ్ళం, మాకు ఇదంతా పెద్ద లెక్క కాదు, మేము చేయగలుగుతాము అనే ధైర్యంగా ముందుకెళ్తే మాత్రం ప్రతిదీ ఈజీగా అనిపిస్తుంది. సో గురుకుల ఉద్యోగం గురించి అపోహలు వీడండి, పాజిటివ్ దృక్పథంతో జాయినింగ్ లెటర్స్ కోసం వెయిట్ చేయండి. అండ్ మిగతా రిలింక్విష్మెంట్ సంబంధించింది కానీ, అసెండింగ్ డిసెండింగ్ ఆర్డర్లో ఫిల్ చేయడం కానీ రకరకాల అన్నీ తొందరలో కొలిక్కి వస్తాయి, మనకు పోస్టింగ్స్ తొందరలోనే వస్తాయి. సో ఈ రానున్న కాలంలో మంచి ఉపాధ్యాయులుగా ఉత్తమ పౌరులను తీర్చిదిద్దడంలో మనందరం భాగస్వాములు అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.